SATYAM DHARMAM SD NEWS కి స్వాగతం.
సహజ వనరులు సహజంగా ఉంచాలని, దేశ భవిష్యత్తును తాకట్టు పెట్టేలా తారుమారు చేసేలా పరిపాలకులు పాలన సాగుతుందని వామపక్ష పార్టీలు ఆందోళన చేస్తున్నాయి. ఈ విషయంపై శ్రీకాకుళం జిల్లా వామపక్ష నాయకులు మాట్లాడుతున్నారు, మీడియాతో మాట్లాడుతున్నారు. ఆ వివరాలు ఒకసారి.
మహోత్తర శ్రీకాకుళ సాయుధ గిరిజన రైతాంగ పోరాటం భారత సమాజం మీద ఒక బలమైన ప్రభావాన్ని వేసింది. ఈ దేశంలో దున్నేవానికి భూమి కావాలంటే, లేదా ఇవాళ ఈ దోపిడీ వ్యవస్థను మార్చాలని చెప్పి అడవుల్లో ఉన్న ఆదివాసీలు, లేదా ఇవాళ మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం తమ సమస్యల పరిష్కారం కావాలంటే సాయుధ పోరాటమే ఏకైక మార్గం అని చెప్పి ఆనాడు ఆయుధాలు అందుకుని దోపిడీ వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడారు. ఆ పోరాటంలో అగ్రగణ్యుడు, ఆ పోరాటంలో ఆనాడు ఉన్నటువంటి మహనీయులు కామ్రేడ్ సుబ్బారావు పాణిగ్రాహి, పంచాయతీ కృష్ణమూర్తి, తామాడ గణపతి, వెంపటరావు సత్యం, ఆదిభట్ల కైలాసం వంటి అగ్రనాయకులు సరసన కామ్రేడ్ పైలా వాసుదేవరావు నిలబడి ఆనాడు శ్రీకాకుళ ఉద్యమ నిర్మాతలో పైలా వాసుదేవరావు.
P Prasad, CPIML New Democracy Andhra రాష్ట్ర అధికార ప్రతినిధి. వీరోచిత శ్రీకాకుళ సాయుధ రైతాంగ పోరాటానికి ఒక గుర్తింపు పొందిన, చరిత్రలో సుస్థిర స్థానం పొందిన అమరజీవి పైలా వాసుదేవరావు 15వ వర్ధంతి సభ పలాసలో ఏప్రిల్ 13వ తేదీ ఆదివారం నాడు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆంధ్ర రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో శ్రీకాకుళం జిల్లా కమిటీ నిర్వహణ భారం మోసి నిర్వహిస్తున్నది. ఇది ఎందుకు ఇవాళ 15 సంవత్సరాల తర్వాత మా పార్టీ రాష్ట్ర కేంద్ర కమిటీల ప్రత్యక్ష పర్యవేక్షణలో ఈ సభ జరుగుతున్నది. శ్రీకాకుళ సాయుధ పోరాటం అనేది భారతదేశంలో ఒక పెద్ద ఎజెండాలకు తీసుకొచ్చింది. పీడిత ప్రజల సమస్యని, ఆదివాసీల సమస్యని, రైతాంగ సమస్యని, కూలీల సమస్యని, దేశభక్తేతమైన ప్రజల సమస్యలను కూడా వెలుగులోకి తీసుకొచ్చినటువంటి సమస్య శ్రీకాకుళ పోరాటం. ఆ పోరాటం యొక్క కొనసాగింపు ఇవాళ ఆవశ్యకమైనదిగా మారుతున్నది. కారణం ఏంటంటే ఇవాళ దోపిడీ వ్యవస్థ గతం కంటే కూడా మితిమీరిన దోపిడీ సాగిస్తున్న పరిస్థితి ఉంది. అది కార్పొరేట్ దోపిడీగా మారి ఒకనాడు చిన్న చిన్న సొండీలు, షావుకారులు ఏదైతే ఏజెన్సీ ప్రాంతంలో లూటీ దోపిడీ చేశారో దానికంటే వేలు లక్షల రెట్ల దోపిడీ కొనసాగిస్తున్న వ్యవస్థ ఇవాళ దేశ ప్రజలకి గుదిబండగా మారింది. విదేశీ సామ్రాజ్యవాదంతో షరీకైనటువంటి మోడీ ప్రభుత్వం ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి కార్పొరేట్లని ప్రోత్సహిస్తూ విదేశీ స్వదేశీ కార్పొరేట్లకి దేశ సంపదలంతా తాకట్టు పెడుతున్న కాలం.
దేశంలో సర్వ సంపదల్ని, గాలి, నీరు, వెలుతురు, ఆకాశం, పృథ్వీ, రాపస్, వాయు, తేజ, ఆకాశాలని పంచభూతాలను తాకట్టు పెడుతున్నది. సముద్రాల్ని, విశాలమైన మైదానాల్ని, కొండల్ని, హిమాలయ పర్వతాల్ని, గంగా సింధు మైదానాల్ని, అదేవిధంగా ప్రకృతి సంపదల్ని అన్నింటి వనరులు తాకట్టు పెడుతూ చివరికి వేల లక్షల కోట్ల రూపాయల ఖరీదైనటువంటి అడవుల్ని కూడా, ఖనిజ సంపదలతో కూడిన అడవుల్ని కూడా తాకట్టు పెడుతున్నారు. ఇవాళ కగార్ ఆపరేషన్ పేరిట మోడీ, అమిత్ షాలు ఒక రక్తసిక్తం చేస్తున్నది భారతదేశ అడవుల్ని. ఒకనాడు మనం ఒక చిన్న గ్రౌండ్ని జలియన్ వాలాబాగ్ని మారణకాండ చేసామని మనం భావించాం. కానీ ఇవాళ మొత్తం అడవుల్నే జలియన్ వాలాబాగ్గా, ఇవాళ ప్రపంచంలో గాజాను ఒక మారణకాండ కేంద్రంగా చేస్తున్నారు. భారతదేశ అడవుల మొత్తాన్ని కూడా గాజాగా మార్చివేస్తున్నారు. లక్షల సైన్యాన్ని దింపారు. ఎవరి కోసం ఇది? అది అడవులన్నీ పుట్టింది పెరిగింది ఆదివాసీలు. ఆదివాసీలు తరిమివేసి అక్కడ అంబానీ ఆదానీలు అడ్డాగా మార్చడానికి. ఆ అడవులు ఆదివాసీల పుట్టిల్లే కావచ్చు, కానీ దేశ ప్రజల హక్కులు ఉన్నాయి. దేశ ప్రజల సంపద, పర్యావరణం రీత్యా దేశ ప్రజల్ని, ఆ ఖనిజ సంపద రీత్యా, ప్రకృతి సంపద రీత్యా కూడా అది దేశ ప్రజల్ని. అది ఆ ఫారెస్ట్ వాళ్ళ తాకట్టు పెట్టడం ద్వారా, దాన్ని రక్తసిక్తం చేయడం ద్వారా దేశాన్ని మొత్తాన్ని కూడా కార్పొరేట్లకు అప్పగిస్తున్న కాలంలో రైతాంగాన్ని, వ్యవసాయాన్ని, వేల కోట్ల రూపాయల వ్యవసాయ రంగాన్ని కూడా ఇవాళ మార్కెట్లు తాకట్టు పెడుతున్న కాలంలో, అదేవిధంగా లేబర్ కోడ్ల పేరిట 4 లేబర్ కోడ్ల పేరిట 39 చట్టాన్ని రద్దు 29 చట్టాన్ని, కార్మిక చట్టాన్ని రద్దు చేసి ఇవాళ కార్మిక వర్గాన్ని కూడా పెట్టుబడిదారులకి, కార్పొరేట్ కంపెనీలకి తాకట్టు పెడుతున్న కాలంలో, ఇవాళ ప్రైవేట్ అసలు అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ వర్కర్లు, స్కీమ్ వర్కర్ల పేరిట వెట్టి కూలీ చేయించుకుంటూ కార్మిక వర్గాన్ని పర్మనెంట్ లేబర్ లేకుండా, రెగ్యులర్ కార్మికులు లేకుండా చేస్తున్న కాలంలో, అంతేకాకుండా దళితుల్ని, ఆదివాసుల్ని, మహిళల్ని, మైనార్టీల మీద కూడా ఒక దోపిడీ సాగిస్తూ, మహిళల మీద కూడా విశృంఖలమైన దోపిడీ సాగిస్తున్న కాలంలో, ఫాసిస్టు నిర్బంధాన్ని అమలు చేస్తున్న కాలంలో భారతదేశంలో విప్లవోద్యమం మళ్లీ తిరిగి పునఃప్రతిష్ఠించాల్సిన అవసరం ఏర్పడింది. అందుకే పైలా వాసుదేవరావు శ్రీకాకుళం పోరాట నాయకుడు, ఒక విప్లవోద్యమ నేత, విప్లవకారుల ఐక్యత అవసరమైన కాలంలో రెండు సిపిఎం న్యూ డెమోక్రసీ పార్టీలు ఒకటై విలీనమైనటువంటి కాలంలో దానికి ఐక్యత స్ఫూర్తితో వాళ్ళ పైలా వాసుదేవరావు గారు వర్ధంతి సభని, 15వ వర్ధంతి సభని పలాసలో నిర్వహిస్తున్నారు. ఏప్రిల్ 13 జరిగేటటువంటి ఈ వర్ధంతి సభని జయప్రదం చేయాలని శ్రీకాకుళం జిల్లా ప్రజలకి మా పార్టీ రాష్ట్ర కమిటీ, కేంద్ర కమిటీ, శ్రీకాకుళం జిల్లా కమిటీ కూడా విజ్ఞప్తి చేస్తుంది.